నమస్కారం, నేను మీ షణ్ముఖ్. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు, ఎట్టకేలకు మీడియా ముందుకు వచ్చారు. ఏంటనుకున్నారా? ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి నిన్నటితో వంద రోజులు ముగిసినది. ఆ వంద రోజుల పాలన మీద జగన్మోహన్ రెడ్డి గారు కూడా సంచలనమైన రిపోర్టు చంద్రబాబు నాయుడు గారిని ప్రశంసిస్తూ ఇచ్చారు. మరి ఏంటి ఈ ప్రశంసల వెనక ఏం మతలబు ఉంది? అదేవిధంగా చాలా అంశాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. అతి ముఖ్యంగా లడ్డు, tirupati laddu విషయానికి సంబంధించి, అదేవిధంగా బుడమేరు వరద, బోట్ల గురించి, మెడికల్ కాలేజ్ గురించి, తర్వాత కాదంబరి జత్వాని అనే నటి గురించి చాలా విషయాల మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే సూపర్ సిక్స్ మీద కూడా మాట్లాడడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి మాట్లాడిన మాటల్లో ఎంత మేర వాస్తవం ఉంది, అవాస్తవం ఉందని తెలుసుకునేందుకు ఈరోజు మనమందరి స్టూడియోలో పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ.
సార్ మధుసూదన్ రెడ్డి గారు, మరి డివిఎస్ఆర్ చెప్పారు లడ్డు విషయంలో, మరి ఇదే విషయం పైన ఐవీఆర్ కృష్ణారావు మాజీ సిఎస్, ఆయన జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పని చేసి ఉండడని ఆయన సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఐవీఆర్ కృష్ణ
మరి అదేవిధంగా అక్కడ ప్రధాన అర్చకులుగా చేసినటువంటి రమణ దీక్షితులు కుర్రో ముర్రో నేను గత ఐదేళ్ళ నుంచి నేను మొత్తుకుంటున్నాను, ఇక్కడ చాలా జరుగుతున్నాయి తిరుమల తిరుపతి దేవస్థానంలో అని చెప్పేసి నన్ను ఇప్పుడు కోర్టుల చుట్టూ తిప్పుతున్నారు కేసులు పెట్టి అని చెప్పేసి ఆయన ఒకవైపు ఆయన ఒక వాదన చేస్తున్నాడు. మరి ఈయనేమో టి వైవి సుబ్బారెడ్డి గారేమో అలిపిరి శ్రీవారి పాదాల సాక్షిగా నేను ప్రమాణం చేస్తాను ఆయన, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారేమో ప్రెస్ మీట్లో ఇలా మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏంటి సార్, ఏది నిజం ఏది అబద్ధం, దీని వెనకల మతలబేంటి?
దీని వెనక మతలబు లేదు, పాడు లేదు. నా సబ్జెక్టే ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ. కెమిస్ట్రీలో నేను నిష్ణాతుణ్ణి. సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఎవడికో చదువు సంధ్యలు లేనివాడికి చెప్పమని చెప్పండి. ఇప్పుడు ఒక్కటి షణ్ముఖు, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చింది సర్టిఫికేటు. ఆ సంస్థ దేని కింద ఉంటుంది? సెంట్రల్ గవర్నమెంట్ కింద ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ని ఇచ్చినటువంటి సర్టిఫికేట్నే వీళ్ళు తప్పుపడుతుర్రు అంటే, మీ పరిపాలనా కాలంలో మీరు చైర్మన్లుగా ఉన్న కాలంలో మీ దగ్గర బ్యాచ్ వైజ్ ఎలక్ట్రికల్ సర్టిఫికేట్ చూపించండి. అది చూపించి మాట్లాడండి, అసలు తీసుకున్నారా లేదా. మీ దగ్గర ఉంటుంది కదా. ప్రమాణం వేరు, ప్రమాణ పత్రం వేరు. ప్రమాణాలు అంటే వాల్యూస్ అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో ప్రమాణాలు అంటారు. ఆ ప్రమాణ పత్రాలు ఎందుకు బయట పెట్టి మాట్లాడటం లేదనేది నా పాయింట్. భూమన కరుణాకర్ రెడ్డి అనే కమ్యూనిస్టు, దేవుడు నమ్మనటువంటి భూమన కరుణాకర్ రెడ్డి అనే కమ్యూనిస్టు బాగా నీతి సూత్రాలు చెప్తారు కదా, శాస్త్రీయ విధానంలో సంబంధించిన ప్రమాణ పత్రాలు బయట పెట్టుకో, మా హయాంలో ఈ కంపెనీ నుంచి కొన్నాము, ఇదిగో ప్రమాణ పత్రము. ఈ ప్రమాణ వేరు, ఆ ప్రమాణాలు వేరు. ఏమో కొలతలు స్టాటిస్టిక్స్ ప్రకారం ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా దాంట్లో కొవ్వు పదార్థాలు కలిసి ఉన్నాయని హండ్రెడ్ పర్సెంట్ రిపోర్ట్ వచ్చింది షణ్ముఖు. ఈ కొవ్వు, ఈ ముగ్గురుకు పట్టిన కొవ్వు కరిగించాలంటే పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు గురించి మనకు తెలిసి ఉండాలా. పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటులో మందుగుండు సామాగ్రికి పంది కొవ్వు ఉన్నదాన్నేమో ముస్లిం సైనికులకు ఇచ్చేవాళ్ళు ఈ గ్రనేడ్లు పీకటానికి, ఆవు కొవ్వుతో తయారు చేసిన తోటాలేమో హిందువులకి ఇచ్చేవాళ్ళు, హిందూ సైనికులకి ఇచ్చేవాళ్ళు. ఆ కొవ్వు పదార్థం కారణంగా ఆనాడు సిపాయిల తిరుగుబాటు మొదలైంది. వాస్తవమా అవాస్తవమా? బేగంపేట పబ్లిక్ స్కూల్లో పదో తరగతి పేపర్లు కొట్టేసిన జగన్మోహన్ రెడ్డి హిస్టరీ బుక్లో ఇది ఉందా లేదా? కాబట్టి ఈ కొవ్వు పట్టిన వాళ్ళకి ఈ ముగ్గురిని తరిమి తరిమి కొట్టాల భారతదేశం నుంచి. ఎలా ఎలా ఆర్ఎస్ఎస్ మూలాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు దేశ ప్రధానైనటువంటి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు సమాధానం చెప్పాలనేది నా యొక్క డిమాండ్. నేనేమంటున్నానంటే వాళ్ళు
వారికి కూడా లడ్డు అందజేశాడుగా జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు వాళ్ళు కూడా తినుంటారు కాబట్టి దేశ ప్రధానైనటువంటి నరేంద్ర మోడీ గారు, ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు చెప్పారు ఒకప్పుడు దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి గారికి అన్నారు. ఇప్పుడు మీ దత్తపుత్రుడు చేసినటువంటి పనికి వాళ్ళకి ఏం చెప్పారంటే, సింపుల్గా రెండు లైన్లే చెప్తా, ఎక్కువ సోదు కూడా చెప్పను. ఆర్ఎస్ఎస్లో పోయినప్పుడు ఇట్లా పెడతారు చెయ్యి పెట్టి ఏం చెప్తారు? నమస్తే సదావత్సలే మాతృభూమే త్వయా హిందూ భూమే సుఖౌ వర్ధితోహం మహామంగళే పుణ్యభూమే త్వదర్ధే పతేస్త్వేషా కాయో నమస్తే నమస్తే ప్రభో శక్తిమాన్ హిందూ రాష్ట్రాంగభూత అంతా చెప్పగలను. దానికి అర్థమేంది? దాని అర్థమేంది చెప్పమను అమిత్ షానే, ఇప్పుడు చెప్పమను దేశ ప్రధాని. ఇది దేశ ప్రధాని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల మనోభావాలు కావచ్చుంటే ఇటువంటి ఎదవలు ఈ భూమి మీద బతికేటటువంటి అర్హత లేదు. అందువల్ల నేను అంటుండేది ఏంటంటే, ఈడు లక్ష లడ్లు అయోధ్యకు కూడా పంపించాడు. అయోధ్యను కూడా ఇలా ఉత్తర భారతదేశం రగులుతుంది. ఇవాళ హిందూ వాహిని సభ్యులైతేనేమి, విశ్వ హిందూ పరిషత్తు అయితేనేమి, జై హింద్ సేవక్ ఆర్గనైజేషన్ వాళ్ళు అయితేనేమి, వీళ్ళు ఏడ దొరికితే ఆడ తగలబెట్టాలి నా కొడకల్ని. ఇవాళ కూలు కాదు పాడు కాదు, ఈ దేశంలో ఓట్ల రాజకీయాలు చేస్తూ దేవుడికి సమర్పించేటటువంటి ప్రసాదంలో కొవ్వు పదార్థాలు కలిపితే కొవ్వెత్తి కొట్టుకుంటున్న తాడేపల్లి కొంపలో కూర్చుని ఆ కొంపలో పడుకున్నోడిని లాగి లాగి తరిమి తరిమి కొట్టాలి. ఈడు క్యాథలిక్ క్రిస్టియను, ఈడు డిక్లరేషన్ వేయకుండా ఈ ఎదవ తిరుమల దేవస్థానానికి ఎట్లా పోయిండని నేను అడుగుతుండా. ఒరే సిగ్గుమాలోడా, నువ్వు క్యాథలిక్ క్రిస్టియనా కాదా, యేసురెడ్డివా కాదా, అది చెప్పండి ముందు. నువ్వు ఒక క్యాథలిక్ క్రిస్టియన్ అయి ఉండి డిక్లరేషన్ లేకుండా హిందూ గుడికి ఎలా పోయావు? డిక్లే అన్య మతస్థులు ఎవడైనా సరే ఏ టెంపుల్కైనా పోతుంటే డిక్లరేషన్ ఇయ్యాల, ఇచ్చినవా? ఇవాళ పట్టు వస్త్రాలు సమర్పిస్తాడు దేవదేవుడికి. ఈడు అడుగడుగున వెంకటేశ్వర స్వామిని ఈడు ఇంటికి తెప్పించుకున్నాడు. ఆ ఇంటికి ఎలా తెప్పించుకుంటాడు? వెంకటేశ్వర స్వామికి ఎప్పుడన్నా పట్టు వస్త్రాలు సతీ సమేతంగా ఇచ్చారా? ఒకసారి రామాయణ ఇతిహాసం చదువుకోరా. నేనంటున్నా కానీ పిక్కునేది ఏదన్నా ఉంటే పిక్కోరా. ఇవాళ రామాయణ ఇతిహాసంలో సీతమ్మ తల్లి లేఖనం లేనప్పుడు సీతమ్మ విగ్రహాన్ని పక్కన పెట్టుకొని యజ్ఞం చేసిండు శ్రీరామచంద్రుడు. ఆ రోజు ఋషులు మునులు ఏం చేశారంటే ఋషులు మునులు ఏం చేశారంటే నాయనా సతీ సమేతంగా చెయ్యాలా ఈ యాగము, దీనికి పరిష్కార మార్గం ఏంటి అన్నప్పుడు సీతమ్మ విగ్రహాన్ని బంగార విగ్రహాన్ని చేసి పక్కన పెట్టుకొని రాముడు యజ్ఞం చేసిండు. అటువంటి పుణ్యమైనటువంటి ఈ పుణ్య దేశంలో ఒక కలుడు, ఒక కాకరి, ఒక కలియుగ జగనాసురుడు. అబ్బ ఈ కలికాలంలో నిజాలు చెప్తే ఎయ్యి మొక్కలద్దంట శిరసు. అందువల్ల వాడు నిజాలు చెప్పడు, వాడు అన్ని అబద్ధాలని నమ్ముకున్నాడు, అశుద్ధం బుక్కును నమ్ముకున్నాడు.
ఇప్పుడు మీరు ఏమంటున్నారు? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎటువంటి స్పందన ప్రెస్ మీట్ కానీ ఈ అంశంపై తిరుపతి లడ్డుపై పెట్టలేదంటారా?
ఈ తిరుపతి లడ్డు మీద, తిరుపతి దేవదేవుడికి చేసిన అన్యాయం మీద
ప్రతి ఒక్క పార్టీ
పార్టీలు పక్కన పెట్టండి. ఇది సమస్య వచ్చింది దేవుడికి వర్సెస్ భక్తులకి మధ్య తిరుమల దేవస్థానానికి. ఒక క్యాథలిక్ క్రిస్టియన్ అనేటటువంటి ఒక దుర్మార్గుడు ఈ దేశంలో దీన్ని పసిగట్టారు. ఎందుకు పసిగట్టారంటే ఈ దేశాన్ని విభజించినప్పుడు ఆరు లక్షల మంది శవాలు వచ్చినాయి ఈ దేశానికి. ఇప్పుడు భారతదేశ వైశాల్యం ఎంత షణ్ముఖు? భారతదేశ వైశాల్యం ఎంత? డెబ్బై ఒక్క లక్ష ఇరవై ఐదు వేల మూడు వందల యాభై చదరపు కిలోమీటర్ల భారతదేశ వైశాల్యం. నేడు ప్రజెంట్ మీరు స్వతంత్రం అనుకుంటున్నటువంటి భారతదేశ వైశాల్యం వచ్చి ముప్పై ఒక్క లక్ష డెబ్బై ఏడు వేల ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్లు. దాదాపుగా ఎంత కోల్పోయినాం మనం? దాదాపు ముప్పై తొమ్మిది లక్షల నలభై ఏడు వేల ఏడు వందల చదరపు కిలోమీటర్ల భూమిని కోల్పోయినాం. ఎందుకు కోల్పోవాల్సి వచ్చింది? దేనికి కోల్పోవాల్సి వచ్చింది? ఒకప్పుడు పాకిస్తాన్లో హిందువులు లేరా? బంగ్లాదేశ్లో హిందువులు లేరా? ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్లో హిందువులు లేరా? పాకిస్తాన్ పుట్టి ఎన్ని సంవత్సరాలైంది షణ్ముఖు? ఆలోచించుకోండి మీరు. ఆరు లక్షల మందిని శవాలై తిరిగి ట్రైన్ల మీద పంపించారు మత ప్రాతిపదికన ఇడబెట్టినప్పుడు దేశం. ఆ తర్వాత రెండు వందల సంవత్సరాలు ఆఫ్ఘన్ చరిత్ర, దాన్ని ఏమంటారు మనకి గాంధారి దేశం అంటారు, పాకిస్తాన్ని సింధు దేశం అంటారు, అట్లా మీకు బంగ్లాదేశ్ని అంగదేశం అంటారు. ఆ విధంగా చూసుకున్నా కూడా భారతదేశము ఈ యొక్క మత మార్పిడుల వల్ల, ఈ మతోన్మాదుల వల్ల సర్వనాశనం అయిపోయింది భారతదేశమే. ఈ రోజు వాడున్నాడు ఎవరు పీతాంబరం కట్టుకున్నటువంటి వాడిని ఆ పీతాంబరం తీసి మెడకి ఊరేసి సిగనానికి ఆడితే పింక్ డైమండ్ పింక్ డైమండ్ అని నీలాపనిందలేసిన నాడు దాని మీద వాడిని విచారించాలా? వాడు వాడు వీళ్ళు చెప్పేటటువంటి మాటలకి రోతరాతలకి ఒక నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ని వీళ్ళు నాశనం చేసి వీళ్ళు ఇటువంటి దుర్మార్గమైన చర్య కొడిగడితే ఇంకా ముందుకొచ్చి మాట్లాడతారా? ప్రమాణాలు ఏమిటి? ప్రమాణ పత్రాలే మూడు ల్యాబుల ప్రమాణ పత్రాలు వచ్చినాయి. ఏమని? దీంట్లో కొవ్వు పదార్థాలు ఉండయని వచ్చినాయి. కాబట్టి దానికి కట్టుబడి ఉండాల. ప్రమాణ దొంగ ప్రమాణాలు ఎన్ని ఏం చేస్తారు వాళ్ళు?
ఇప్పుడు ఉన్నటువంటి సొసైటీలో సమాజంలో స్వయం ప్రకటిత మేధావులుగా చెప్పుకునేటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కానీ, ప్రొఫెసర్ కె నాగేశ్వర కానీ, తెలకపల్లి రవి కానీ వీళ్ళంతా ఎందుకు రావట్లేదు ఈ లడ్డు విషయంలో మాట్లాడడానికి? ఇంత జరుగుతూ ఉంది.
వాళ్ళు కమ్యూనిస్టులు ఎందుకు వస్తారు? భూమన కరుణాకర్ రెడ్డి కమ్యూనిస్టు, వాళ్ళు కమ్యూనిస్టు మార్క్సిస్టులు.
నే ఒకటి సార్, ఒకటి, గతంలో ఇప్పుడు రామోజీరావు గారు స్వర్గస్థులయ్యారు, అయినా కూడా ఇప్పటికీ మార్గదర్శికి మార్గదర్శులు ఎటువంటి కంప్లైంట్లు ఉండవు రామోజీరావు గారి పైన కస్టమర్ నుంచి. కానీ వాళ్ళ మీద ఉద్దేశపూర్వకంగా గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఏకదాటిగా పోరాటం చేస్తున్నాడు. అది ఏం పోరాటమో, ధర్మ పోరాటమో అధర్మ పోరాటం అనేది ఆయనకే తెలియాలి. మరి గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో క్వార్టర్ మందు ఎనిమిది రూపాయలు అని చెప్పేసి ఏదో డైరీలో నాలుగు పాయింట్లు రాసుకొని వచ్చేసి ఏదో తన ఉద్దండ మేధావుల్లాగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడేవాడు. మరి ఇప్పుడు ఈ లడ్డు విషయంలో రిపోర్ట్ వచ్చింది, ఎన్డీడీబీ నుంచి రిపోర్ట్ వచ్చింది, మరి అదే డైరీలో రాసుకొని వచ్చి ఎందుకు మాట్లాడట్లేదు అంటారు?
అదే నేను చెప్తాను, వాళ్ళు కాథలిక్ క్రిస్టియన్ బానిసలు. నేను చెప్తున్నా కదా, సోనియా గాంధీ బానిస కుక్క వాడు, సోనియా గాంధీ బానిస కుక్క ఉండవల్లి అనేవాడు. రెండోది ఏంటంటే నీవు చెప్పినటువంటి తెలకపల్లి రవి కానీ, ప్రొఫెసర్ కె నాగేశ్వర నాగేశ్వర్ కే కానీ, వీళ్ళందరూ మార్క్సిజ సిద్ధాంతాన్ని నమ్మినోళ్ళు. భూమన కరుణాకర్ రెడ్డి ఆ బ్యాచ్కి సంబంధించినోడు. అందువల్ల ఎందుకంటే ఎందుకు మాట్లాడతారు, మాట్లాడరు. ఎందుకంటే వీళ్ళకి సమ్మంగా ఉంటుంది. ఏది వీళ్ళందరూ ఏంటంటే మార్కిజాన్ని సంబంధించిన మేధావి వర్గము, అందువల్ల వాళ్ళు మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళు దేవుణ్ణి నమ్మరు కాబట్టి వాళ్ళు మాట్లాడరు. నేను అంటుండేది ఏంటంటే షణ్ముఖు, వంద రోజు పాలనలో రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినటువంటి వాడు జగనాసురుడికి రాజధాని వచ్చిందా లేదా? అమరావతి రాజధాని డిక్లేర్ అయిందా లేదా? దానికి పదిహేను వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చిందా లేదా? రెండో పాయింట్, పోలవరాన్ని గోదావరిలో ముంచినోడు రివర్స్ టెండరింగ్ పెట్టి నవయుగాన్ని తప్పించి గోదావరిలో ముంచితే పోలవరం ఇదిగో ఈ డేటు ఒకటో తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు తను ఇవిరివై చెప్పినటువంటి పుడింగిలు చెప్పిన మాటలకి పన్నెండు వేల నూట ఇరవై ఏడు కోట్ల రూపాయలు నిధులు వచ్చినాయా లేదా? ఇది నిజమా అబద్ధమా చెప్పాల్సింది. తర్వాత జగన్ బొమ్మ కోసం రీసర్వే పేరుతో ప్రజల్ని ముంచితే ఆ సర్వే రాళ్ల మీద బొమ్మేసుకున్న దుర్మార్గుడికి ఏడు వందల కోట్ల రూపాయలు దోచేసిన మాట నిజమా అబద్ధమా? ఇది కూడా చెప్పాలిగా. తర్వాత చూస్తే సామాజిక భద్రత పింఛన్ల గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వందల రూపాయల నుంచి రెండు వేలు చేసిన మాట నిజమా అబద్ధమా? రెండు వేలు చేసిన దాన్ని మూడు వేలు చేయటానికి నీకు ఐదేళ్లు పట్టింది, అవునా కాదా? అదే చంద్రబాబు నాయుడు ఎక్కిన మరుక్షణమే ఏం చేశాడు? మూడు వేలు పింఛన్ని అనుకున్న మాట ప్రకారం నాలుగు వేలు చేసిన మాట నిజమా అబద్ధమా చెప్పండి? నాలుగు వేలు ఇస్తుండా లేదా? తర్వాత పాయింట్ చూస్తే వీల్ చైర్లో ఉన్నటువంటి వీల్ చైర్లో ఉన్నటువంటి వాళ్ళకి ఐదు వేలు గత ప్రభుత్వం ఇస్తుంటే పదిహేను వేల రూపాయలు చేసిందా లేదా? ఇది జరిగిన మాట వాస్తవమే కదా. తర్వాత దివ్యాంగులు పింఛను మూడు వేల నుంచి ఏకడమ్మని డబల్ చేసిండు, ఆరు వేలు చేసిండా లేదా? ఇవన్నీ మంచి పనులు కదా. ఇంకా ఇట్లా చెప్పుకుంటా పోతే ఈ చెప్పుకుంటా పోతే చాలా ఉండే షణ్ముఖు. తర్వాత పేద ప్రజల కాడ నోటి కాడకు అన్నం లాగేస్తే వంద అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి అన్నదాతగా మళ్ళీ వచ్చిండా లేదా? తర్వాత మళ్ళీ దాన్ని ఏం చేశాడు, ఇంకా ఇంకొక నూట ఎనభై క్యాంటీన్లు కట్టాలని చెప్పి గ్రామీణ ప్రాంతాల్లో కూడా మేజర్ పంచాయతీల్లో మేజర్ పంచాయతీలు ఇంకొక రెండు వందల కన్నా ప్రణాళికలు రచిస్తారా లేదా? దాని తర్వాత పోతే పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు పంచాయతీలు మొత్తాన్ని నాశనం చేస్తే స్థానిక సంస్థలు అంటారు, ఎంపీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులుగా ఎన్నుకున్న వాళ్ళందరినీ పక్కన పెట్టేసి నువ్వే మంత్రివి నువ్వే కంత్రిలాగా తయారైపోయి మొత్తం నిలువెల్లా దోపిడీ చేస్తే మన గ్రామ స్వరాజ్యాన్ని గంగలో కలిపినోడు ఎవరు? ఈ జగత్ కంత్రి. ఈ దానికి ప పద్నాలుగు వందల పద్నాలుగు వందల చేంజ్ అంటే దాదాపుగా పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు పద పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు రిలీజ్ చేశారా లేదా? మొత్తం సర్పంచులు ఎవరు? ఇలా బెదిరించి చేసుకున్నోడు నువ్వే కదా. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కొప్పర్తి కొప్పర్తి ఇండస్ట్రియల్ క్యారిడార్ ఎక్కడుంది? నీ సొంత జిల్లాలోనే ఉంది. కొప్పర్తి ఇండస్ట్రియల్ పరిశ్రమల క్యారిడార్కి దాదాపుగా షణ్ముఖు దీనికో కొప్పర్తికి వచ్చేసరికి రెండు వేల నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలు సాధించారా లేదా? దాంట్లో రెండు వేల ఐదు వందల తొంభై ఆరు పారిశ్రామిక క్యాడార్ కింద. ఇంకొకటి ఓర్వకల్లు, ఓర్వకల్లుకి వచ్చేసరికి దాదాపుగా పన్నెండు వేల కోట్ల రూపాయలు సాధించారా లేదా? దానికి ఓర్వకల్లు దాన్ని ఇప్పుడు ప్రత్యక్షంగా పరోక్షంగా అక్కడ యాభై నాలుగు వేల ఉద్యోగాలు ఎక్కడ? కొప్పర్తి ఇండస్ట్రియల్ పారిశ్రామిక క్యారిడార్లో. నువ్వు ఒక్క ఉద్యోగం ఇచ్చినవా కడప జిల్లాలో? ఇవాళ కడప జిల్లా బిడ్డలకి యాభై నాలుగు వేల ఉద్యోగాలు రాబోతున్నాయి. అదేవిధంగా కర్నూలు జిల్లాకు వచ్చేసరికి నలభై ఐదు వేల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. ఇవన్నీ ఏంటి? ఏం పారిశ్రామిక ఇండస్ట్రియలైజేషన్లో నువ్వు నువ్వేం చేసినవు? కుల దురహంకారంతో అమర్రాజా బ్యాటరీని తరిమేలే తెలంగాణకే నువ్వు నువ్వు తరిమేసినవు బాబు గారు. ఇవన్నీ చేస్తారు. రెండోది, ఈయన కొబ్బరికాయ కొట్టిన కంపెనీ ఏమైంది? వంగలేక కొబ్బరికాయ కొట్టిన కంపెనీ ఏమైంది అని నేను అడుగుతుండా. అందువల్ల ఏంటంటే వంగ వంగలేక కొబ్బరికాయ కొట్టిన అంతకుముందు బిల్ అని ఉన్నది, ఏది ఈ ఈ మహామేతగా టైంలో ఇలా అబ్బాయంలో బిల్లు ఏమైంది? బిల్లుని ఎవరు కిల్లు చేశారు? నిల్లు. పద్నాలుగు వేల ఎకరాలు కడప బిడ్డల భూములు, బ్రహ్మని ఇండస్ట్రీస్ లిమిటెడ్, ఈయన జగన్మోహన్ రెడ్డి పెద్దన్న గాలి జనార్దన్ రెడ్డి, ఏమైపోయిందిరా భయ్ బిల్లు? ఆ బిల్లుని కిల్లు చేసి నిల్లు ఉద్యోగాలు నిల్లు చేసింది ఎవరు? నువ్వు కాదు. అందువల్ల అదే బిల్లు అక్కడే రాయలసీమలో గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ దాంట్లో స్టీల్ ప్లాంట్ పెట్టాలనుకుంటే నువ్వేం చేసి నువ్వు దాన్ని ట్రాన్స్ఫర్ నీ నీ ఫ్రెండ్కి. అందువల్ల నేననేది జగన్మోహన్ రెడ్డి చెప్పి ఇయ్యాల బీపీసీఎల్ ఎంత పెద్ద కంపెనీ, డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలతో బీపీసీఎల్ ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? ఒక రిఫైనరీ సాధించారా లేదా? ఇంకా చెప్పుకుంటూ పోతే డిఎస్సి నిరుద్యోగ యువతకి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు సింగిల్ డిఎస్సి. నీ బతుక్కొక్క డిఎస్సి వేసినా గవర్నమెంట్ స్కూల్లో ఇప్పుడు పనిచేసే టీచర్లు అందరికీ అడుగుబో, ఆ ఉద్యోగాలు ఎన్ని ఎవరు ఇచ్చారు? చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. పదకొండు డిఎస్సీలు వేసి రెండు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు.
ఎస్ సార్, మీరు చెప్పింది అయితే దాదాపు మిగతా ముఖ్యమంత్రులందరూ ఒక ఎత్తు అయితే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కాలంలోనే, అంటే ముఖ్యమంత్రి ఉన్న కాలంలోనే దాదాపు రెండు లక్షల ముప్పై వేల పైచిలుకు డిఎస్సి ఉద్యోగాలు కల్పించారు సార్.
అందువల్ల ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకుని షణ్ముఖు, పనిమంతుడికి పనికి మాలినోడికి తేడా. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఏంటంటే అబద్ధాలు పునాదుల మీద నిర్మించుకున్న సామ్రాజ్యాన్ని. నేను అంటుండే పాయింట్ అంటే ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా. కలికాలంలో నిజాలు చెప్తే చచ్చిపోతారని ఒక సాధువు చెప్పిండంట. అది ఎవడు? శాతబడుల స్వామి. శారదాపీఠం అని ఉంది కదా విశాఖపట్నంలో, ఆ శాతబడుల స్వామి ఇది చెప్పిండంట. ఏమని? ఒరే నాయనా, నువ్వు కానీ నిజాలు కానీ చెప్పినవంటే నువ్వు చచ్చిపోతావో, నువ్వు ఈ కలికాలంలో ఎన్ని అబద్ధాలు చెప్తే అంత గొప్ప నాయకుడు అవుతావని ఆ శారదాపీఠం అధిపతి స్వరూపానందం ఉంది కదా, ఉండడు వాడికి శాతబడుల స్వామి ఒకడు ఉండడు కదా, వాడు చెప్పిండంట వీటి గంగలో ముంచి. ఇప్పుడు వాడు వచ్చి బయటికి చెప్పాలి, వాడేమన్నాడు? శాతబడుల స్వామి స్వరూపానంద, నేను గంగలో ముంచి జగన్మోహన్ రెడ్డి హిందువుగా మార్చినని చెప్పినా వాడు ఒక బోసడీకే కదా. ఇప్పుడు బ్రహ్మంగారు ఏం చెప్పిండు? ఒరే కలికాలంలో కళ్ళ గురువులు వచ్చారు, కాషాయం గట్టి కళ్ళ గురువులు వచ్చేవారు, నమ్మబాకండే జాగ్రత్తగా ఉన్నాడు. ఇప్పుడు వాడు కళ్ళ గురువా స్వచ్ఛమైన గురువా? ఇప్పుడు శారదాపీఠానికి సంబంధించిన స్వరూపానందని పిచ్చు కొట్టుడు కొట్టండి రా విశాఖపట్నం ఉండేవాళ్ళు అందరూ, వాడిని లాక్కరండి బయటికి, వాడే కదా హిందువుగా మార్చినని చెప్పింది జగన్మోహన్ రెడ్డిని. కాబట్టి వాడిని లాక్కొచ్చి కొడితే తప్ప వాడు హిందువా క్యాథలిక్ క్రిస్టియనా అనేది బయటికి రాదు. ఈ రోజుకు నోట్లో నుంచే వాడు చెప్పడు నేను క్యాథలిక్ క్రిస్టియన్ అని గుండె మీద చేసుకొని చెప్పమని వాడిని. అందువల్ల ఏంటంటే ఒకటి ఆలోచించుకోండి షణ్ముఖు, పనిమంతుడికి పనికి మాలినోడికి తేడా ఇదే.
ఓకే సార్, మీ సమయాన్ని వెచ్చించినందుకు ధన్యవాదాలు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.